జరిగినప్పటికీ కూడా మన ఆహ్వానంపై ఆమె అభిమానంతో ఈరోజు సుదీర్ఘ ప్రాంతానికి మనకు ఇచ్చేసి ఈ కార్యక్రమంలో తన అద్భుతమైన వాక్చాతుర్యంతో అహల్యాబాయి జీవిత చరిత్రని ఒక స్ఫూర్తిని మన స్టూడెంట్స్ అందరిలో నింపి రానున్న రోజుల్లో మీ అందరూ భారతదేశానికి స్ఫూర్తిదాయకం, మరొక అహల్యాబాయి హోల్కర్ మీ అందరిలో కనిపిస్తున్నారు, అవునా కదా? ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం మహిళా సాధికారత దిశగా అడుగులు వేస్తూ సాధికారత కట్టుబడి అంటే ఈరోజు అహల్యాబాయి గారు చేసిన ఆమె ఆశయాలనే మనం ముందుకు నడిపిస్తున్నాం, అవునా కదా? అందుకే మీ అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది. ఇంత అద్భుతంగా మన అందరికీ వివరించిన సుహాసిని ఆనంద్ గారికి మరొకసారి అందరూ కరతాళ ధ్వనుల మధ్య వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినందుకు ఆమెకి రాష్ట్ర మహిళా మోర్చా తరఫున దుస్సాలువాతో కప్పి ఆమెకి కట్టా పద్మ గారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
అమ్మా ఇటు వచ్చేయండి, బ్యానర్ పడాలి అందుకని ఇటు వచ్చేయండి అందరూ, లేడీస్ అందరూ ఇటు వచ్చేయండి అన్న. కనిపిస్తుంది మేడం.
మైక్ పుష్పపన్యాసం వచ్చిందన్నారు మేడం మాట్లాడినప్పుడు, ఇది కాదు ఇంకోటి మాట్లాడినప్పుడు అలాగే
ఫోన్ పక్కన పెట్టండి, రెండు చేతులు పట్టుకోండి. అంతే. డాక్టర్ సుహాసిని ఆనంద్ గారు ఇది మంచి వక్త, స్పోక్ పర్సన్ కూడా మన ఆంధ్రప్రదేశ్కి. సో మేడం గారు చాలా మంచి విషయాలు తెలియపరిచారు. చాలా అపారమైన నాలెడ్జ్ ఉంది మేడం గారు. చాలా మందికి ఇన్స్పిరేషన్ మాట మేడం గారు. సో ఆమె స్పీచ్ వింటే కనుక ప్రతి ఒక్కరికి కూడా మేము కూడా అలా తయారవ్వాలి అన్నంత ఉత్సాహం కలుగుతుంది. సో మేము సుహాసిని ఆనంద్ గారిని మా ఇన్స్పిరేషన్గా తీసుకుంటున్నాము. Thank you madam, thank you so much.
ఈ కార్యక్రమానికి మా ఆహ్వానం మీద ఇక్కడికి దూర ప్రయాణానికి వచ్చిన శేషులత గారికి, మా చావల సుబ్బలక్ష్మి గారికి ప్రత్యేక అభినందనలు మా రాష్ట్ర మహిళా మోర్చా తరఫున.
Thank you so much ma'am.
ఎందుకంటే మహిళా మోర్చా ఆహ్వానం పేరు అనేక మంది వచ్చినప్పటికీ సుదీర్ఘ ఆ వయసులో కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమానికి మేము రావాలని ఒక స్ఫూర్తి, అంటే వాళ్ళు మీరు ఉదాహరణగా తీసుకోమంటారు. ఇంకా మనం చాలా చిన్న వయసులో ఉన్నాం, ఆ వయసులో కూడా వాళ్ళు ఎంత ఫాస్ట్గా ఉన్నారంటే వాళ్ళందరూ ఆ వయసు వచ్చేటప్పుడు మనం ఉండే ఉంటాం, అవునా కదా? అందుకని ప్రతి ఒక్కరిని మనం అంతా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి మన జిల్లా
వాళ్ళంతానా మన పేర్ల అప్పారావు గారు.
తులసీదాస్ గారికి, మండల నాయకులు తులసీదాస్ గారికి కూడా మా రాష్ట్ర మహిళా మోర్చా నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. సీనియర్ నాయకులు, మన గాజువాక నియోజకవర్గం నుంచి సీనియర్ నాయకులు ఈ రోజు నియోజకవర్గ కన్వీనర్ కర్ణవేలు నరసింహరావు గారు లేకపోయినప్పటికీ నేనున్నానని ఒక ధైర్యంతో వచ్చి ముందు కూర్చున్నారు. వారు ప్రత్యేకంగా రాష్ట్ర మహిళా మోర్చా నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న జిల్లా ప్రధాన కార్యదర్శి స్పందన గారికి, ముఖ్యంగా నిన్నటి నుంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పాల్గొన్న మండల అధ్యక్షులు మన వరలక్ష్మి గారికి, అనిత గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి మనకు హాల్ ఇచ్చి సహకరించిన నాగిరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ రోజు కార్యక్రమానికి రమ్మన్నాం, కానీ వారు వేరే కార్యక్రమంలో ఉన్న వాళ్ళు రాలేకపోయారు. అలాగే పేర్ల అప్పారావు గారిని రావాల్సిందిగా కోరుచున్నాం. ఒకసారి పేర్ల అప్పారావు గారికి మండల అధ్యక్షుల ద్వారా శాలువా కప్పి సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి మా అన్ని రోజులు మాకు సహకరించిన అప్పారావు గారిని, అప్పారావు గారు.
ఏంటి ఇది మీరు ఏ ట్రైనింగ్లో ఉన్నారు? మగపిల్లలు కూడా ఇవ్వాలిగా ఒక రెండు. మీ పేరేంటి?
ప్రత్యేకంగా పేర్ల అప్పారావు గారికి, అలాగే మన స్టూడెంట్స్ అందరికీ కూడా స్టేట్ మహిళా మోర్చా తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. మరికొద్ది రోజుల్లోనే మీ ఇది ఇన్స్టిట్యూట్లో కూడా ప్రత్యేకంగా వచ్చి మేము మిమ్మల్ని అందరినీ కలుస్తాం. స్పెషల్లీ thanks. ఓకేనా? స్కిల్ డెవలప్మెంట్ ఎవరి ద్వారా నడుస్తున్నాయి? ఇవన్నీ స్కిల్ డెవలప్మెంట్లో కదా మీరు ఉన్నారు. దీని ద్వారా నరేంద్ర మోడీ గారి గొప్ప ప్రతి విద్యార్థి ముందుకెళ్తున్నారు. మీ అందరూ కూడా బాగా మంచి రోజుల్లో రాణి అహల్యాబాయి హోల్కర్లుగా తయారవ్వాలి భారతదేశానికి. అవునా? అవునా కదా? మంచి పొలిటికల్ లీడర్స్గా 33% రిజర్వేషన్ ఎందుకు ఇచ్చారు అందుకే కదా. అవునా? గట్టిగా చెప్పండి. మా వయసు 50 ఏళ్ళు, మేము అమ్మమ్మలు అయిపోయాం, మీరు ఇంకా యూత్, మీరు ఎలాంటి పనులు మాట్లాడితే స్పెషల్లీ thanks అందరికీ కూడా. కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మహిళా సోదరి మనులకి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మండల నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.
దాని బదులు నోట్లో పెట్టచ్చు కదా.
పర్లేదమ్మా.
స్వీట్
జస్ట్
కదా. ఓకే, thank you. మీకు కూడా నోట్స్ చేసుకోమాట. నా ఫోన్ ఎక్కడికి? మా గ్రూప్ ఫోటో తీసుకొని ఫాస్ట్.
తను ముసలయ్య గారు.
మేడం రండి మేడం, మేడం గారు మేడం గారు రండి.
మీరు నుంచోండి. సార్, స్టూడెంట్స్ అందరితో నుంచోబెట్టినా మీరు ఇక్కడ ఎలా నుంచోండి చెప్తాను నేను. నుంచోబెడతాను, మీరు అలా కదలకుండా మీరు మధ్యలోకి రండి.
తల్లి, మీ బ్యాగ్స్ మీ సీట్స్లో పెట్టేసి ఒకసారి మేడం గారి ఫోటో మీరందరూ రండి.
ఇలా నీ ఫోటో కొంచెం అలా వచ్చింది గ్యాప్.
అమ్మాయి ఫస్ట్ స్టూడెంట్, తర్వాత ఆంటీ.
ఫోటో పడాలి.
అమ్మ మీరు తీసుకున్న మీరు వచ్చేయండి, మీరు పట్టుకెళ్ళిపోండి. మేడం
స్టూడెంట్స్ అందరూ ఇలా నుంచోండి.
ఫోటో చాలు.
స్టూడెంట్స్ అందరూ మీ ఫోటో పడేటట్టు రండి. అమ్మాయిలు ఏంటి అంత నేర్చుకున్నారు? మీరు చేయలేదేంటి? రండి అమ్మాయిలు, తర్వాత ఎందుకంటే.